శ్రీరామ్. తేదీ ఏడు తొమ్మిది ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు chandragrahanam ఉన్నందున ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పదిహేను నిమిషాల వరకు ఆలయం మూసివేయడం జరిగింది. తదుపరి ఉదయం ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం ఉదయం ఆరు గంటలకు ద్వారం తెరిచి సంప్రోక్షణాదులు నిర్వహించిన తర్వాత పది గంటల నుంచి భక్తుల యొక్క ఆర్జిత సేవలు, దర్శనములు కల్పించబడతాయి. కావున భక్తులందరూ గమనించి ఈ యొక్క దీన్ని పాటించగలరని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. తేదీ ఏడు తొమ్మిది ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు chandragrahanam ఉన్నందున ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పదిహేను నిమిషాల వరకు ఆలయం మూసివేయడం జరిగింది. తదుపరి ఉదయం ఎనిమిది తొమ్మిది ఇరవై ఐదు సోమవారం ఉదయం ఆరు గంటలకు ద్వారం తెరిచి సంప్రోక్షణాదులు నిర్వహించిన తర్వాత పది గంటల నుంచి భక్తుల యొక్క ఆర్జిత సేవలు, దర్శనములు కల్పించబడతాయి. కావున భక్తులందరూ గమనించి ఈ యొక్క దీన్ని పాటించగలరని తెలియజేస్తున్నాం. జై.